మిత్రులందరికీ తెలుగు తేనియలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 10వ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకంలో గల మొదటి పాఠ్యభాగమైనటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగమునందలి మనకు కనిపించే ముఖ్యమైన రెండు పాత్రల గురించి తెలుసుకుందాం. అందులో మొదటి పాత్ర కౌశికుడు, రెండవ పాత్ర ధర్మవ్యాధుడు. ముందుగా మనం కౌశికుడి గురించి తెలుసుకుందాం. కౌశికుడు ఒక బ్రాహ్మణుడు. ఒకనాడు చెట్టు కింద కూర్చొని వేదాలను అధ్యయనం చేస్తూ ఉండగా చెట్టుపై నుండి ఒక కొంగ కౌశికుని మీద రెట్ట వేసింది. కౌశికునికి కోపం వచ్చి ఆ కొంగ వైపు చూడటంతో ఆ కోపాగ్నికి కొంగ భస్మం అయిపోయింది. తరువాత అతడు భిక్షాటన చేసుకుంటూ ఒక బ్రాహ్మణ గృహానికి వెళతాడు. ఆ ఇంటిలో ఉన్న గృహిణి కౌశికుడిని చూసినప్పటికీ చాలాసేపటి వరకు కౌశికుడిని పట్టించుకోకుండానే తన భర్తకు సేవ చేస్తూ ఉంటుంది. ఆమె భర్త నిద్రపోయాక కౌశికుని వద్దకు భిక్ష తీసుకొని వస్తుంది. కౌశికుడు తనను చూసి కూడా ఇంత ఆలస్యం చేసినందుకు కోపంతో, నన్ను ఇంతసేపు ఇక్కడే ఉండేలా చేశావు ఎందుకు, ఈ విధంగా నన్ను నిర్లక్ష్యం చేశావు అని ఇల్లాలిని అడిగాడు. అప్పుడు ఆమె కౌశికుడితో, అయ్యా, నా భర్తకు సేవ చేస్తూ ఉన్నాను కదా, కాబట్టి మీకు త్వరగా భిక్ష తీసుకొని రాలేకపోయాను. నువ్వు నన్ను కోపంతో చూస్తున్నావు ఎందుకు? నీ కోపం అనే అగ్నికి ఆ కొంగ భస్మం అయ్యిందే కాని నాకేమీ బాధ కలుగదు అని ఆ గృహిణి కౌశికునితో అంది. కౌశికుడు తన కోపాగ్నికి భస్మమైన కొంగ గురించి ఈ గృహిణికి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయాడు. ఆమెతో కొంగ సంగతి నీకు ఎలా తెలుసు అని అడగగా ఆమె కౌశికుడితో, నేను పతివ్రతను కాబట్టి, ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాను కాబట్టి నీ కోపాగ్నికి కొంగ భస్మమైన సంగతి నాకు తెలిసింది అని చెబుతూ మరికొన్ని ధర్మాలను కౌశికుడికి బోధించింది. తరువాత నీకు ఇంతకంటే గొప్ప ధర్మాలు తెలుసుకోవాలనే కోరిక కలిగి ఉన్నట్లయితే వెంటనే మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనే ధర్మాత్ముడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళి అతనిని కలువు, అతడు నీకు గొప్ప ధర్మాలను బోధిస్తాడు అని చెప్పి పంపింది. కౌశికుడు ఆ గృహిణి చెప్పినట్లుగానే ధర్మవ్యాధుడిని కలుసుకోవటానికి మిథిలా నగరానికి బయలుదేరాడు. ఇప్పుడు మనం పాఠ్యభాగంలో ఉన్న రెండవ పాత్ర అయినటువంటి ధర్మవ్యాధుడి గురించి కూడా తెలుసుకుందాం. ధర్మవ్యాధుడు మిథిలా నగరంలో ఉండే ఒక బోయవాడు. అతడు తన కులవృత్తి అయినటువంటి వేటను కొనసాగిస్తూ మాంసాన్ని విక్రయిస్తూ ఉంటాడు. కౌశికుడు ధర్మవ్యాధుడిని కలవటానికి మిథిలా నగరానికి చేరుకొని మాంసాన్ని విక్రయిస్తున్నటువంటి ధర్మవ్యాధుడిని చూసి, ధర్మవ్యాధుడు అంటే ఇతడేనా కాదా అని సందేహిస్తూ దూరంగా నిలబడ్డాడు. ధర్మవ్యాధుడు కౌశికుడిని చూసి నమస్కరించి, అయ్యా, మిమ్మల్ని ఆ బ్రాహ్మణ స్త్రీ పంపి ఉంటుంది, రండి, ఆతిథ్యాన్ని స్వీకరించండి అని పిలిచాడు.
అప్పుడు మరలా కౌశికుడు బ్రాహ్మణ స్త్రీ తనను పంపినట్లుగా ధర్మవ్యాధునికి ఏ విధంగా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు. నీవు ధర్మాత్ముడవైతే జీవులను ఎందుకు హింసిస్తూ ఉన్నావు? మాంసాన్ని అమ్ముతూ ఉన్న నీవు ధర్మాత్ముడు ఏ విధంగా అవుతావు అని ప్రశ్నించాడు. అయ్యా, మాంసాన్ని విక్రయించటం వలన నేను ధర్మాన్ని తప్పినవాడను కాను. అది నా కులవృత్తి. నిజానికి నేను మాంసాన్ని విక్రయించకపోయినట్లయితేనే ధర్మం తప్పిన వాడిని అవుతాను. ఎవరి ధర్మాలను వారు చేయకుండా ఉండటమే ధర్మాన్ని తప్పటం. అదే వారు చేసే పెద్ద దోషము అని కౌశికునికి అనేక విధాలుగా ధర్మాలను గురించి తెలియజేశాడు. తరువాత కౌశికుడిని ధర్మవ్యాధుడు తన ఇంటికి తీసుకుని వెళ్ళి తన తల్లిదండ్రులను చూపి, వీరిని నేను పూజిస్తూ సేవిస్తూ ఉండటం వలనే నాకు ఈ జ్ఞానము కలిగినది అని, ఆ పతివ్రత పంపటం వలనే నీకు ధర్మాలను బోధిస్తున్నాను గాని నిన్ను చూడగానే నాకు ఇష్టం కలగలేదని చెప్పాడు. దానికి కారణం నీ తల్లిదండ్రులు పెద్ద వయసు కలవారైనప్పటికీ కుమారుడివైన నీ సహాయం కోరుకుంటున్నప్పటికీ వారిని విడిచిపెట్టి నువ్వు వేదాలను అధ్యయనం చేస్తూ ఉన్నావు, అది అధర్మమని చెప్పాడు. కౌశికుడు ధర్మవ్యాధుని మాటలను విని నీ గుణములను బట్టి నీవు బ్రాహ్మణుడవేనని పొగిడి తన తల్లిదండ్రులకు సేవ చేయటానికి వెళతాడు. కౌశికుడు ధర్మవ్యాధుడి గురించి సంక్షిప్తమైన సమాచారాన్ని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ధన్యవాదాలు.